హాయ్, హలో, నమస్తే అండి. చిన్న విషయం చెప్పాలనుకుంటున్నా. సమస్య ఏదైనా కానీ చూసేవారికి ఒకలా, వినేవారికి ఒకలా కనిపిస్తుంది. కానీ అసలైన బాధ ఏంటో భరించే వాళ్ళకే తెలుస్తుంది కదా. సరేలేండి, సమస్య లేని జీవితాలు లేవు, బాధించని బంధాలు లేవు. ఇవన్నీ వచ్చిపోయే చుట్టాలాంటివిలే కానీ ఎన్ని ఎలా ఉన్నా తినాలి కదా బ్రతకాలంటే. సో యమ్మీ యమ్మీ గుత్తొంకాయ కర్రీ నా స్టైల్లో అయితే ప్రిపేర్ చేస్తున్నా, చూసేయండి. చూసి మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇలా ఒక హాఫ్ కేజీ లేదంటే ఇద్దరు ముగ్గురే ఉంటే పావు కేజీ గుత్తొంకాయలు అయితే తీసుకొని నీట్గా కడిగేసి ఇలా 4 పక్షాలుగా కట్ చేసి డీప్ ఫ్రై చేయాలి ఆయిల్లో. చేసిన తర్వాత ఇలా అయితే వస్తాయన్నమాట. అలా వచ్చేలోపు ఈ మనం ఏగేలోపు ఇంకొక కడాయిలో కొంచెం జీడిపప్పు, కొన్ని పల్లీలు, అలానే కొంచెం ఎండు కొబ్బరి వేసి లైట్గా ఫ్రై చేసి దానిలో ఉప్పు, కారం, కొంచెం జీలకర్ర, ఎల్లిపాయలు వేసేసి పౌడర్ అయితే పట్టేసుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా వచ్చిన పౌడర్ని వేడివేడి రైస్లో తింటే కూడా నెయ్యి కానీ లేదంటే శనగ నూనె కానీ యాడ్ చేసుకొని వేడివేడి అన్నంలో తింటే నోటికున్న చిరాకంతా పోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ పౌడర్ని అలా వేయించి పెట్టుకున్నటువంటి వంకాయల్లో కూర్చేసి మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే కళాయిలోంచి పక్కకు పెట్టుకొని పోపు అనేది రెడీ చేసుకొని ఆ తర్వాత ఈ పౌడర్ని కొంచెం అయితే ఆ ఆయిల్లో వేసుకోవాలి, కొంచెం పచ్చివాసన లేకుండా కొంచెం గ్రేవీ రావడం కోసం. ఇలా పౌడర్ వేసుకున్న తర్వాత ఒక చిటికెడు పసుపు అయితే యాడ్ చేసి 2 ఎండుమిర్చి అలానే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసి లైట్గా ఫ్రై చేసిన తర్వాత ఈ కూర్చి పెట్టుకున్నటువంటి వంకాయలన్నీ వేసేసి పైన మిగిలిన కారప్పొడి మొత్తం చల్లేయడమే. చూసారుగా, వీడియోలో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. సో ఇది ప్రిపేర్ చేస్తూనే ఒకవైపు అయితే రైస్ ప్రిపేర్ చేశాను. సో వేడి వేడి అన్నంలో గుత్తొంకాయ కూరతో ఈరోజు మా వాళ్ళు పండగ చేసుకుంటారు. సో ఎన్ని బాధలున్నా ఎన్ని బంధాలు ఇబ్బంది పెడుతున్నా తినాలి, బ్రతకాలి, తప్పదు కదా. సో కొంచెం నాకు ఆ కారపొడి అనేది గట్టిగా అనిపించేసరికి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను అన్నంలో కలవడం కోసం. సో మీరు అవసరాన్ని బట్టి అయితే యాడ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి అబ్బా. Thank you for.